నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో వినాయక చవితి స్పెషల్ మోదకాలను చాలా హెల్తీగా, సాఫ్ట్గా, రుచికరంగా ఎలా చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఈ మోదకాలు చాలా బలమైనవి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీటిని చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు పండుగ రోజు. ఇందుకోసం నేను ఒక కప్పు పాలను కాచి చల్లార్చి తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో సగం కంటే కొంచెం ఎక్కువ బెల్లాన్ని యాడ్ చేసి కాసేపు అలా పక్కన పెడితే బెల్లం మొత్తం పాలతో మెల్ట్ అయిపోయి పాలల్లో కలిసిపోతుంది. పచ్చి కొబ్బరికాయ చిప్పను ఒకటి తీసుకొని దానికి వెనకాల ఉన్న పార్ట్ మొత్తాన్ని తీసివేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే తురుము పెట్టినట్లుగా మెత్తగా పేస్ట్ లాగా వస్తుంది. దీనిని కూడా పక్కన పెట్టుకుందాం. తరువాత ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకొని దానిలో పది నుండి పదిహేను వరకు జీడిపప్పులు, బాదం పప్పులు వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పుట్నాల పొడిని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. తరువాత దీనిలోకి మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మరొక రెండు మూడు నిమిషాల వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మోదకాలకు ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఫ్రై అయ్యాక బెల్లం పూర్తిగా కరిగిపోయిన పాలను వడకట్టి ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. ఇది మనకు గట్టిగా పిండి ముద్దలాగా అయ్యే వరకు ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇది కొంచెం తిక్కుగా అయిన తర్వాత మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. దీనిని రెండు నిమిషాల వరకు ఇలాగే ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న పిస్తా పప్పుల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఈ పిండి ముద్ద ప్యాన్కి సెపరేట్ అయిన తర్వాత దీనిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ని కొంచెం తీసుకొని చిన్న బాల్స్ లాగా చేసుకొని వాటిని మోదకాల షేప్లోకి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ తీసుకొని రావాలి. తరువాత ఈ మోదకాలకి ఇలా స్పూన్ సహాయంతో ఇలా లైన్స్ పెట్టుకుంటే చూడడానికి మనకి చాలా అందంగా కనిపిస్తుంది. మన దగ్గర మోదకాల మోల్డ్ ఉంటే దానితో చేస్తే మోదకాలు అనేవి పర్ఫెక్ట్ షేప్లో నీట్గా చూడడానికి చాలా మంచిగా వస్తాయి. మన వీలుని బట్టి మోదకాలను రౌండ్గా లడ్డూలాగా కూడా చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. మీ పిల్లలకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. అంతే అండి వీడియో. Bye bye.